Audio Jungle.
మంచిది మేడం, నేను వాళ్ళతో తోటి మాట్లాడుతాను.
మాట్లాడిన తర్వాత చూపించాలా పౌరుషంతో.
అందుకే ఆలోచించారు మీ వారు. మరి మీ భార్య గారు, శ్రీమతి గారు బండి బైక్ వచ్చినప్పుడు లక్షన్నర పెట్టి బండి కొన్నారు. డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పుడు మీ ఇంట్లోనే ఆన్లైన్లోనే చేసుకోవచ్చు, ఎల్ఎల్ఆర్ తీసుకోవచ్చు డ్రైవింగ్ లైసెన్స్. ఒక బండి తోలాలంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, ఆర్సీ ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి, పొల్యూషన్. మరి అసలు ఒక్కటి కూడా లేకుండా మీరు బండి ఇచ్చారు, మీ అమ్మగారు మీ వైఫ్ గారు బయటకు వచ్చారు. మరి ఏదైనా జరగరాంది జరిగిందనుకోండి, ఎంటైర్ మీ ఒక్కరికి చిన్న ఇన్సిడెంట్ జరిగితే మీ కుటుంబం మొత్తం బాధపడాలి. నేను చెప్పేది మీ మంచి కోసమే. నెక్స్ట్ టైం అన్నా ఇవన్నీ క్యారీ చేయండి, లేకపోతే తీసుకోండి, ఎల్ఎల్ఆర్కి అప్లై చేయండి. ఇన్సూరెన్స్ బోల్డ్ మంది ఏజెంట్లు ఉన్నారు, వాళ్ళే ఇన్సూరెన్స్. ఆర్సీ ఎలాగో ఉంది, ఆ ఆర్టీఓ ఆఫీసులోనే పొల్యూషన్ పక్కనే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అని వాళ్ళు అరవై రూపాయలు ఇస్తే సిక్స్ మంత్స్ వరకు ఎలిజిబుల్. బండి చెక్ చేసి ఇస్తారు, అయిపోయా. ఇంకా బండితో పాటే మీకు హెల్మెట్ వచ్చి ఉంటుంది. హెల్మెట్ నాది పూసి అన్నాడు, నేను రేపటి నుంచి ఉన్నాను. మీరు కొద్దిగా క్లాసులో కూడా వాళ్ళకి ఒకసారి చెప్పండి. డిఎస్పీ మేడం గారు చెప్పారు, ట్రాఫిక్ సిఐ గారు చెప్పారు, మైనర్లు బండి తోలకూడదు కాబట్టి మీ ప్రాణాలకు ఇచ్చేసి సార్ కాలేజీ కాలేజీ ప్రిన్సిపల్ గారు అదే చిన్న ఇంక మళ్ళీ ఇంకొకసారి తోలకూడదు. మీరు బండి వేసుకొని వచ్చారంటే సారే మాకు ఇస్తారు కంప్లైంట్.
మాట్లాడుతున్నా, మాట్లాడి చెప్పాలా? అనవసరం ఏంటి? అనవసరం వాడు లైసెన్స్ ఇచ్చాం, అనవసరం ఏముంది?
డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్. మీకు హెల్మెట్ ఎగ్జామ్షన్ ఇస్తారు, ఆ నాలుగు తీసుకురా. రా, దిగిరా. ఫిజికల్ హ్యాండిక్యాప్ అయితే ఉండు, ఫిజికల్ హ్యాండిక్యాప్ అయితే దిగొద్దు. నేను వస్తాను. దేవుడు దేవుడు ఇచ్చిన దాని మధ్యలో అనుకోకుండా యాక్సిడెంట్లు అవుతుంటాయి కదా. ఫిజికల్ హ్యాండిక్యాప్ అయితే నేనే వస్తాను. మరి మీరే చదువుకున్న వాళ్ళు, ఒక సంస్థ తరపున ఏదో క్రైస్తవ సంస్థ ఏదో ఉంది, మరి ట్రెజరర్గా ఉన్న వాళ్ళు వేరే వాళ్ళ చేత చెప్పించుకోకూడదు కదా. మీరు అన్నీ తెలిసిన వాళ్ళు. ఈ లోపల జరగరాని ఏదైనా జరిగిందనుకోండి, నీకు ఇన్సూరెన్స్ రాదు, గవర్నమెంట్ ద్వారా కాంపెన్సేషన్ రాదు. నిన్ను నమ్ముకున్న నీ కుటుంబం నువ్వు పోయినందుకు బాధపడేది కాక ఎంటైర్ కుటుంబం మొత్తం రోడ్డు పాలైంది. అదే అది రెన్యువల్ చేయించుకున్నావు అనుకో, ఇన్సూరెన్స్ గవర్నమెంట్
ఇన్సూరెన్స్
మరి అది చూపించు.
అవి
డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్, పొల్యూషన్ అదే మీ దగ్గర ఉన్నది. ఫైనాన్స్ వాళ్ళతో నెంబర్ ప్లేట్ లేదు, ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ లేదు, పొల్యూషన్ లేదు. కానీ స్టాఫ్ పంపండి, ఎవరు స్టాఫ్ నెంబర్.
బండికి.